అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, 3,000 కోట్లు మోసం, నారాయణను అరెస్ట్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రీలాన్స్ పేరుతో వేల కోట్ల రూపాయలు వసూలు చేసి మోసాలకు పాల్పడింది సాహితీ ఇన్ఫ్రా. నిర్మాణాలు చేస్తామని చెప్పి వినియోగదారుల నుంచి కోట్లాది రూపాయలు వసూలు చేసింది. చివరకు ఆదివారం రాత్రి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అయిన అధికారులు ఎండీ లక్ష్మీనారాయణను అరెస్టు చేశారు. హైదరాబాద్లో సాహితీ ఇన్ఫ్రా ఆగడాలు అన్నీ ఇన్ని కాదు. సరిగ్గా 2 ఏళ్ల క్రిందట ఫ్రీ లాంచ్ ఆఫర్ల పేర్లతో ఫ్లాట్లను విక్రయించింది. ఆమీన్పూర్తో పాటు మిగతా ప్రాంతాల్లో సాహితీ సర్వాణి ఎలైట్ పేరుతో శ్రీకారం చుట్టారు ఎండి లక్ష్మీనారాయణ. రేటు తక్కువ పెట్టి అంతర్జాతీయ స్థాయిలో సదుపాయాలు చెప్పగానే వేలాది మంది కొనుగోలుదారులు అట్రాక్ట్ అయ్యారు. కస్టమర్ల నుంచి వేల కోట్ల రూపాయలను వసూలు చేశారు. ఏళ్లు గడుస్తున్నా పనులు మాత్రం ప్రారంభించలేదు. ఆమీన్పూర్ కాకుండా హైదరాబాద్ సిటీలో వివిధ ప్రాంతాల్లో కస్టమర్ల నుంచి డబ్బులు వసూలు చేశారు ఆయన. దాదాపు 3,000 కోట్లు వసూలు చేసి చివరకు బోర్డు తిప్పేసింది సాహితీ ఇన్ఫ్రా. సింపుల్గా చెప్పాలంటే రియల్ ఎస్టేట్ పేరుతో బడా మోసం అన్నమాట. ఆ తర్వాత హైదరాబాద్ పోలీసులు ఆయన్ని అరెస్టు చేయడం, ఆ తర్వాత బయటకు రావడం, తిరుగు అన్నీ జరిగిపోయాయి. ఇంతవరకు బాగానే జరిగింది. చివరికి సాహితీ ఇన్ఫ్రా గురించి ఈడీ ఫిర్యాదు వెళ్ళింది. దీనిపై 2 రోజుల కిందట రంగంలోకి దిగిన ఈడీ ఆదివారం రాత్రి సాహితీ ఇన్ఫ్రా ఎండీ అయిన లక్ష్మీనారాయణను అరెస్టు చేసింది. సాహితీ ఫ్రీ లాంచ్ వెనుక పెద్ద తలకాయలపై కూపీ లాగుతుంది. దీంతో తీగలాగితే దొంకంతా కదిలినట్టు దీని వెనక కొందరు రాజకీయ నేతలున్నట్లు వార్తలు జోరుగా వస్తున్నాయి. మరి ఈడీ విచారణలో ఇంకెన్ని విషయాలు వెలుగులోకి వస్తాయో మరి చూడాల్సిందే. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.